సంజయ్ అన్న నాయకత్వం, సంజయ్ అన్న నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. సాగర్ అన్న నాయకత్వం, సాగర్ అన్న నాయకత్వం. జై తెలంగాణ.
ఏమా మంచిగున్నారమ్మా? నమస్కారం. వాకర్ పట్టుకొని నడుస్తుందా బేటా? ఎదురు వాకర్ ఉందా? ఓ వెరీ గుడ్.
ఒక్క నిమిషం.
కాలు తీసి దీన్ని చేతికేసిండు. చూడు, ఆడికి బయటకు పోయినాక చూస్తాను. బాంచ ఏదనుకో, ఏడేళ్ళ బిడ్డ నుంచి వస్తుంది బాంచను పిలిచి పోతలేదు. ఆకిలికంటే పొయ్యిలో పడ్డది. ఇంకా వేసుకుంటుంది బాంచను, వేసుకుంటుంది.
మరి ఫిట్స్ మందులు ఎందుకు వేసుకోవట్లేదు? వేసినా వస్తుందా?
వేసినా వస్తుంది బాంచను.
అప్పడ మందమే.
గోలి కొట్టేస్తుంది, అప్పటి మందం కొట్టేస్తుంది బాంచను.
పాలకాడిచ్చుగా
కొంచెం సాయం చేయి.
నేను చేపిస్తా నేను చేపిస్తలే.
ఏది లేదు, భూమి లేదు, జాగా లేదు, ఏమి లేదు బాంచను.
పెన్షన్ వస్తుందా? అంటే
ఏం ఏం
korutla పట్టణ ప్రజలకు కష్టం కావద్దని ఈ మధ్య ఆల్రెడీ కొద్దిగా వర్షాకాలము, కరెంటు పోవుడు, కొద్దిగా ఆల్రెడీ జీవితాలు కొద్దిగా అస్తవ్యస్తంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళకి మళ్ళీ కష్టం కావద్దని ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వచ్చిన చెక్కుల్ని వాళ్ళ వద్దకే పోయి, వాళ్ళు ఎటు అటు ఇటు కష్టపడి తిరగకూడదని చెప్పేసి వాళ్ళ దగ్గరికి పోయి వారి ఇంటింటికి పోయి మా ముఖ్యమంత్రి సహాయ నిధి ఇవ్వడం జరుగుతూ ఉంది. కేసీఆర్ గారు ఆ రోజు గొప్ప ఆలోచనతో ప్రారంభించిన ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి కంటిన్యూ చేస్తున్నందుకు ఈ ప్రభుత్వానికి కూడా కృతజ్ఞతలు. అన్నిటికంటే మా రిక్వెస్ట్ ఏంటంటే ఇంకొద్దిగా ఈ ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి వచ్చే డబ్బుల్ని ఇంకొద్దిగా పెంచితే బాగుంటుందని చెప్పి గవర్నమెంట్ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అట్లానే మొన్న మా ఆవేదన, మా బాధ అర్థం చేసుకొని గురుకుల స్కూల్లో జరుగుతున్న కష్టాలను అర్థం చేసుకొని మేము ఎట్లా అయితే ప్రజల పక్షాన నిలబడి అడిగినందుకు నిన్న విచ్చేసినటువంటి మా ఉప ముఖ్యమంత్రి గారికి కూడా ధన్యవాదాలు. వారు వచ్చి నిన్న మళ్ళీ మా గురుకుల స్కూల్కి అవసరమైన నిధులు కూడా సమకూర్చడానికి వారు ఒప్పుకున్నారు కాబట్టి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మళ్ళొకసారి మా korutla కాన్స్టిట్యున్సీ ప్రజలందరికీ కూడా ఏ కష్టం వచ్చినా ఏ సమయానైనా మేము బీఆర్ఎస్ పార్టీ నుండి నేనే కాకుండా మా కార్యకర్తలు కూడా మీ వైపు నిలిచి ఉంటారని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.